Mytri Media news ఛానల్కు స్వాగతం.
నెల్లూరు జిల్లా కావలి రైల్వే స్టేషన్ సమీపంలో ట్రైన్ ఢీకొని బిటెక్ విద్యార్థిని మృతి చెందింది. సంఘటనా స్థలంలో విద్యార్థిని I D card, Aadhaar card, cell phone స్వాధీనం చేసుకున్న రైల్వే పోలీసులు. కొండాపురం మండలం సాయిపేటకు చెందిన పూండ్ల హవీలా షారోన్ విద్యార్థినిగా గుర్తింపు. కావలి విట్స్ ఇంజనీరింగ్ కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని హవీలా షారోన్. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న రైల్వే పోలీసులు.
కొట్టినా సరిపోదా?